హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, కేంద్ర జల సంఘం ఒక అధ్యయన నివేదికను అనేది వెలువరించింది. ఇది జల కాలుష్యానికి సంబంధించిన వివరాలు. దీంట్లో చూసినట్టయితే గోదావరి, కృష్ణా నదులు తెలుగు రాష్ట్రాలకు జీవనాడులుగా ఉన్న వాటి మీద తాగునీరు, లక్షల ఎకరాలకు అందించే సాగునీరు, వాటికి సంబంధించిన కాలుష్యాలు, వాటికి సంబంధించిన నివేదికను కేంద్ర జల సంఘం అనేది విడుదల చేసింది. దీంట్లో చూసినట్టయితే ఈ నమూనాలు సేకరించిన తేదీలు 2024 మే నెలలో 1, 13, 21 తారీఖులలో గోదావరి బేసిన్లో 15, కృష్ణా బేసిన్లో 13 ప్రాంతాల్లో వీటిని వివరాలను సేకరించారు. వీటి ఫలితంగా నీటి నాణ్యత సగటున బి గ్రేడు, కొన్ని చోట్ల సి గ్రేడ్ అనేవి ఉన్నాయి. పరిమితి ప్రభావం చూసినట్టయితే టర్బిడిటీ అంటే ఇది 1 నుంచి 4 పాయింట్ల వరకు ఉండాలి. కానీ పరిమితి దాటితే మట్టి సహా ఇతర కణాలపైన కూడా తెట్టు పేరుకుపోయి సూర్యకాంతిని పరావర్తం చెందిస్తాయి. ఫలితంగా లోపల కాంతి అందక మొక్కలు అనేవి ఎదగవు, అంతరిస్తాయి. నీటిలో కరిగి ఉండే ఆక్సిజన్ తగ్గి శ్వాస తీసుకోలేక చేపలు కూడా చనిపోతాయి. రెండవది కోలిఫామ్ బ్యాక్టీరియా. ఇది నీటిలో ఉండే కోలిఫామ్ బ్యాక్టీరియా అసలే ఉండకూడదు. ఉన్న పక్షంలో ఆ నీళ్ళలో నేరుగా తాగితే డయేరియా, జ్వరంతో పాటు నీటి కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు అనేవి ఉత్పన్నమవుతాయి. ఇక DO అంటే నీటిలో కరిగిన ఆక్సిజన్, డిజాల్వ్డ్ ఆక్సిజన్. ఇది లీటరు నీటిలో కనీసము 4 మిల్లీగ్రాములు, అంతకన్నా ఎక్కువగా ఉండాలి. తక్కువ ఉంటే జలచరాలు ప్రాణాలకు ముప్పు అనేది ఉంటుంది. వలిగొండ వద్ద 0.5 మిల్లీగ్రాములే ఉంది. ఇక BOD అంటే బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్. ఇది నీళ్ళలో 3 మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉండాలి. బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ అనేది పెరిగితే ఇది డిజాల్వ్డ్ ఆక్సిజన్ అనేది తగ్గిపోతుంది. ఇక pH విషయానికి వస్తే లీటర్ నీటిలో 6.5 నుంచి 8 పాయింట్ మధ్య ఉండాలి. తర్వాత కృష్ణా కాలుష్యాలకు అధికంగా కృష్ణా బేసిన్లో వీళ్ళు తీసుకున్నది ఎక్కడెక్కడంటే దామరచెల్ల, ఇది మూసీ నది ఒడ్డు నల్లగొండ, ఇక్కడ pH 8.5, turbidity 15, DO 2.4, OBD 1.9, coliform 1400 ఉంది. తర్వాత వలిగొండలో ఇది మూసీ పరివాహక ప్రాంతం నల్గొండ, వాడపల్లి కృష్ణా జిల్లా నల్గొండ, బసవపురం, భావపురం తుంగభద్ర కర్నూలు, విజయవాడ కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా. ఇది దీంట్లో. తర్వాత గోదావరి బేసిన్లో పేరూరు గోదావరి జిల్లా భద్రాద్రి, గోదావరి నది ఒడ్డు భద్రాద్రి, భద్రాచలం గోదావరి భద్రాద్రి ఒడ్డు, తర్వాత సంగం మురై భద్రాద్రి జిల్లా, పోలవరం గోదావరి నది ఒడ్డు పశ్చిమ గోదావరి జిల్లా, రాజమహేంద్రవరంలో తూర్పుగోదావరి జిల్లా ఈ విధంగా ఉన్నాయి. దీంట్లో pH చూసినట్టయితే 8.56 ఉంది. దీంట్లో 8.56 ఉన్న దగ్గర గోదావరి ప్రాంతంలో పేరూరు వద్ద 8.56 ఉంది. టర్బిడిటీ 8 ఉంది. DO 6.7 ఉంది. OBD 1.7 ఉంది. కొలిఫాము 2800 ఉంది. ఈ విధంగా ఉంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ మొత్తము 109 రకాల నూతన వంగడాలను ఆవిష్కరించారు. ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధనా మండలిలో రైతులతో మాట్లాడుతున్న ప్రధాని దీంట్లో చూసినట్టయితే వాతావరణ మార్పులను తట్టుకుని అత్యధిక దిగుబడినిచ్చే పోషకాలు కలిగిన 109 రకాల నూతన వంగడాలను ప్రధాని మోదీ ఆదివారం విడుదల చేశారు. వ్యవసాయ ఉద్యాన పంటల్లో ఉత్పాదక రైతుల ఆదాయాన్ని పెంపొందించే లక్ష్యంతో ఈ వంగడాలను భారత వ్యవసాయ పరిశోధనా మండలి ICAR అభివృద్ధి చేసింది. ఢిల్లీలోని పూసా క్యాంపస్లో వీటిని ఆవిష్కరించిన మోదీ అనంతరం రైతుల శాస్త్రవేత్తలతో సంభాషించారు. కొత్త వంగడాల ప్రాముఖ్యతను రైతులకు వివరించారు. పౌష్టికారం వైపు ప్రజలు ఎలా మల్లుతున్నారనే విషయాన్ని తెలిపారు. చిరుధాన్యాల ప్రాధాన్యతను కూడా ఈ సందర్భంగా సహజ వ్యవసాయంతో కలిగే ప్రయోజనాలను, సేంద్రియ వ్యవసాయం పైన సామాన్యుల్లో పెరుగుతున్న అవగాహన గురించి కూడా ప్రధాని మాట్లాడారు. 61 పంటలకు చెందిన 109 వంగడాలను విడుదల చేశారు. ఇది చారిత్రాత్మకమైన రోజు అని పేర్కొన్నారు. నట్వర్ సింగ్, కేంద్ర మాజీ మంత్రి నట్వర్ సింగ్ శనివారం గత రాత్రి అర్ధరాత్రి తర్వాత కన్నుమూశారు, 93 ఏళ్ల వయసులో. ఇతను మాజీ కాంగ్రెస్ నేత, మాజీ దౌత్యవేత్త. గత కొంతకాలంగా అనారోగ్యంతో మరణించారు. రాజస్థాన్లోని భరత్పూర్ రాజకుటుంబానికి చెందిన నట్వర్ సింగ్ 1931లో జన్మించాడు. 1953లో ఇండియన్ ఫారిన్ సర్వీస్కు ఎంపికయ్యారు. అమెరికా, చైనా, బ్రిటన్, పాకిస్తాన్లో భారత దౌత్యవేత్తగా పనిచేశారు. 1984లో ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. అదే ఏడాది భరత్పూర్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 1985లో ఉక్కు, బొగ్గు గనుల శాఖలకు సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 1986లో విదేశీ వ్యవహారాల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 1989 వరకు పనిచేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ను వీడారు. మళ్లీ పార్టీలోకి వచ్చి 2004లో మన్మోహన్ సింగ్ హయాంలో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 18 నెలల తర్వాత ఇరాకీ ఆహారానికి చమురు కుంభకోణంలో ఆయనతో పాటు ఆయన కుమారుడు జగత్ సింగ్ పేరు తెరపైకి వచ్చింది. దీంతో మంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఈ విషయంలో తనను సోనియా గాంధీ కాపాడలేదని భావించిన ఆయన కాంగ్రెస్ను వీడారు. 2008లో తన కుమారుడు జగత్ సింగ్తో కలిసి నట్వర్ బీఎస్పీలోకి చేరారు. 4 నెలల్లోనే క్రమశిక్షణ లేమి కారణంగా బహిష్కరణకు గురయ్యారు. తర్వాత జగత్ సింగ్ భారతీయ జనతా పార్టీలో చేరారు.
మాజీ ప్రధానులు ఇందిరా, రాజీవ్ గాంధీలకు అత్యంత ఇష్టడైన నట్వర్ సింగ్కు పుస్తకాలు రాశారు. The legacy of Nehru, a memorial tribute, my China diary 1956 to 88తో పాటు తన జీవిత కథ one life is not enough పేరుతో రాశారు. నట్వర్ సింగ్ జీవిత కథ పేరు one life is not enough. మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ బుక్స్ పేరు కంపల్సరీగా అడిగే అవకాశం ఉంది. ఇతను రాసిన రెండు పుస్తకాలు the legacy of Nehru, a memorial tribute అనేది ఒక పుస్తకం, my China diary 1956 to 88 ఇది అతను రాసిన ఒక పుస్తకం. తర్వాత తన జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకము one life is not enough అనేది జీవిత చరిత్ర. అమెరికా పర్యటనను విజయవంతంగా ముగించుకొని తెలంగాణ ముఖ్యమంత్రి దక్షిణ కొరియా రాజధాని సియోల్ చేరుకున్నారు. అమెరికా పర్యటనలో 30,000 కోట్లకు పెట్టుబడులు స్వీకరించారు. 2 రోజుల పాటు దక్షిణ కొరియాలో పర్యటన అనేది ఉంది వీరికి. కొత్త తెలంగాణను చూపించామని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా తెలిపారు. తెలంగాణలో అమెజాన్ వెబ్ సర్వీసెస్ను విస్తరించాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత డేటా సెంటర్లపైన చర్చలు అమెరికా పర్యటనలో కంపెనీలు ప్రతినిధులతో మంత్రి శ్రీధర్బాబు సంప్రదింపులు చేశారు. ఈ సందర్భంగా క్లౌడ్ కంప్యూటింగ్ సదుపాయాలను మరింత విస్తరించే అవకాశాలపైన సానుకూలం వ్యక్తం చేశారు. AWS cloud సేవల అభివృద్ధికి హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తుందని అభిప్రాయపడ్డారు. తెలంగాణ ప్రాంతం డిజిటల్ వృద్ధిలో ఆశించిన లక్ష్యాలను అందుకునేందుకు తమ కంపెనీ భాగస్వామ్యం కూడా తప్పనిసరిగా ఉంటుందని తెలిపారు. సిరిసిల్ల నుంచి మనకు వివిధ రాష్ట్రాలకు హర్ ఘర్ తిరంగా, మనం హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి సంవత్సరము స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటిపైన జెండాలు ఎగిరేస్తాం. కాబట్టి హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి దేశంలోని అన్ని రాష్ట్రాలకు సిరిసిల్లలో తయారైన ఈ త్రివర్ణ పతాకాలు అనేవి పంపిస్తున్నారు. తపాలా circle chief post master general CPNG PVSN Reddy తెలిపారు. ఇప్పటికే 6,38,000 జాతీయ జెండాలను అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర సహా పలు రాష్ట్రాలకు సరఫరా చేసినట్టు కిషన్ రెడ్డి వివరించారు. ఈ ఆర్థిక సంవత్సరంలోనే రిలయన్స్ సౌర గిగా ఫ్యాక్టరీ కార్యకలాపాలనేవి చేపట్టనున్నారు. దీంట్లో 2024-25 ఆర్థిక సంవత్సరం ఆఖరుకు 20 గిగా సోలార్ పీవీ ఫోటోవోల్టాయిక్లు, 2026 నాటికి మరో 20 గిగావాట్లను పెంచుతామని చెప్పారు. 2026-27 ఆర్థిక సంవత్సరానికి 50 gigawatt hour cell to pack తయారీ ప్లాంట్ను స్థాపించి 2030 నాటికి 100 గిగావాట్ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని చేరుకుంటామని కంపెనీ వార్షిక నివేదికలో వెల్లడించింది. స్టాక్ మార్కెట్లో ఎల్ఐసి 1.30 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలని ముందుకొచ్చింది. ఈ LIC MD CEO Siddhartha Mohanty తెలిపారు. 2023-24లో ఈక్విటీల్లో 1.32 లక్షల పెట్టుబడులను ఎల్ఐసి పెట్టింది. 2024-25 మొదటి త్రైమాసికము ఏప్రిల్ జూన్ 2 మధ్య షేర్లలో ఎల్ఐసి దాదాపుగా 38,000 కోట్ల పెట్టుబడులు పెట్టింది. ఈ ఏడాది క్రితం ఇదే సమయంలో 23,300 కోట్లు పెట్టారు. కృష్ణమ్మకు తోడుగా గోదావరి, సిద్ధమైన సీతారామ ఎత్తిపోతల పథకం ట్రయల్ రన్లో ఎగిసిన జలాలు 15న ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. దీంట్లో చూసినట్టయితే ఈ గోదావరి జలాలు, కృష్ణా జలాలు అనేవి అనుసంధానం చేస్తున్నారు. ఇక్కడ గోదావరి నుంచి తీసుకునే ప్రాంతము ఆశ్వాపురం. ఇది ఆశ్వాపురం అమ్మగారిపల్లి వద్ద సీతమ్మ సాగర్ దుమ్ముగూడెం ఆనకట్ట. ఇక్కడ నుంచి గోదావరి జలాలు తీసుకుంటారు. ఇక్కడ మొదటి పంప్ హౌస్ ఆశ్వాపురం మండలం బీజీ కొత్తూరు దగ్గర పంప్ హౌస్ ఏర్పాటు చేశారు. రెండో పంప్ హౌస్ని ములకలపల్లి మండలం పూసుగూడెం దగ్గర ఏర్పాటు చేశారు. మూడో పంప్ హౌస్ను ములకలపల్లి మండలంలో కమలాపురం వద్ద ఏర్పాటు చేశారు. ఇది ప్రాజెక్టు యొక్క స్వరూపము. దీని ద్వారా కృష్ణానది ద్వారా గోదావరి నదికి, గోదావరి నది నుంచి కృష్ణానదికి నీరు అనేవి తీసుకుంటున్నారు. 3.28 లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుగా జలసిరి సీతారామ ఎత్తిపోతల పథకం మొత్తం 16 ప్యాకేజీలుగా విభజించి చేపట్టారు. ఈ పథకం కింద 3.28 లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టు సాగునీరు ఇవ్వనున్నారు. ప్రయోజనం పొందే జిల్లాలు, నియోజకవర్గాలు చూసినట్టయితే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్లోని 10 నియోజకవర్గాల్లో ఆయకట్టు సాగునీరుంది. పాలేరు లింకు కాలువ ద్వారా డోర్నకల్ నియోజకవర్గం మండలాలకు నీటిని అందిస్తున్నారు. పినపాక, కొత్తగూడెం, ఆషర్రావుపేట, ఇల్లెందు, సత్తుపల్లి, వైరా, మధిర, ఖమ్మం, పాలేరు, డోర్నకల్లు నియోజకవర్గాల్లో తీస్తారు. సౌర పలకలాల సంద్రం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లాలో గాలివీడు తూముకుంట సమీపంలో వెలిగల్లు జలాశయాన్ని ఆనుకుని ఉన్న వివిధ కంపెనీలు 6,000 ఎకరాల్లో వీటిని ఏర్పాటు చేశాయి. ఇక్కడ దాదాపుగా 400 మెగావాట్ల మేర విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. గాలివీడు మెట్ట ప్రాంతంలో కావడంతో గతంలో వర్షాలు కురిస్తే పంటలు పండేవి. ప్రస్తుతం సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయడంతో రైతులు భూములకు ఆయా సంస్థలు కౌలుకిచ్చాయి. గుండెకు బ్యాండ్ ఎయిడ్, శరీరంలో అవయవాలకు మరమ్మతులు చేసే పట్టీలను తయారు చేశారు. ఇక్కడ దీనికి సంబంధించి గుండె స్పందనలను తగ్గట్టు సాగే తత్వాన్ని కూడా కలిగి ఉంది. గుండె, కార్టిలేజ్ కణజాలాలు ఒకే విధంగా ఉంటాయి. సొంతంగా మరమ్మతులు చేసుకునే సామర్థ్యం వీటికి తక్కువ. అందువల్ల అవి దెబ్బతింటే కోలుకునే అవకాశం ఉండదు. సాంప్రదాయ 3Dతో ఇబ్బంది అంటే హైడ్రోజెల్ అనే పదార్థం, కృత్రిమ కణజాలం, అవయవాలు ఇంప్లాంట్ రూపకల్పనకు అనువైనదిగా ఇప్పటికే గుర్తించారు.
వానపాముల నుంచి స్ఫూర్తిగా తీసుకొని ఇదే రీతిలో పరస్పరం పెనవేసుకున్న రేణువులను కూడా పదార్థాన్ని తయారు చేయడానికి దృఢత్వంతో పాటు సాగే గుణం ఉంది. ఇలాంటి పదార్థాన్ని సాకారం చేయడానికి క్లియర్ అనే కొత్త ప్రింటింగ్ విధానాన్ని శాస్త్రవేత్తలు అనుసరించారు. ఇది 3D ముద్రిత పదార్థాలలో పొడవైన రేణువులను పెనవేసుకునేలా చేస్తుంది. ఇలా రూపొందించిన ఈ పదార్థాన్ని సాగదీసి చూశారు, బరువు మోపి పరీక్షించారు. ప్రామాణిక 3D ముద్రణ విధానాలతో పోలిస్తే ఇది చాలా బలంగా ఉన్నట్లు తేలింది. కొత్త పదార్థాన్ని గుండె లబ్డబ్లకు అనుగుణంగా సాగే గుణం ఉంది. కీళ్ల మీద పడే భారాన్ని ఇది తట్టుకోగలదు. రోగిలోని లోపాలను అనుగుణంగా ఇది ఆకృతిని తీర్చిదిద్దుతుంది. తడిగా ఉండే కణజాలం అవయవాలకు సులువుగా అతుక్కోగలదు. కొత్త పదార్థాలతో గుండె లోపాల మరమ్మతులను, కణజాల పునరుజ్జీవనానికి ఔషధాలను నేరుగా గుండెలోకి చేర్చే అంతర్గత బ్యాండేజీలను కూడా తయారు చేస్తున్నారు. కార్టిలేజ్ పట్టీల సహకారంతో చేస్తున్నారు. శస్త్రచికిత్సల అనంతరం కణజాలానికి హాని కలగకుండా సూదిలేని కుట్లకు వీలుగా కొత్త తరం బయో పదార్థాలకు మార్గం సుగమం చేశారు. మాల్దీవులు మాకు ముఖ్య భాగస్వామి అంటూ విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ వ్యాఖ్యానించారు. గతేడాది నవంబర్లో మాల్దీవుల అధ్యక్షుడైన సంగతి, ఆయన నేతృత్వంలో ప్రభుత్వ చర్యల వల్ల భారత మాల్దీవుల సంబంధాలు తీవ్రంగా క్షీణించాయి. ఈ నేపథ్యంలో జయశంకర్ తాజా పర్యటన ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ పర్యటనలో భాగంగా ఆయన మయుజ్జు, మాల్దీవుల విదేశాంగ మంత్రి మూసా జమీర్లతో భేటీ అయ్యారు. దీనికి సంబంధించి పొరుగుకు ప్రాధాన్యము, సాగర్ వంటి కార్యక్రమాల్లో మాల్దీవులకు ఎనలేని ప్రాముఖ్యత ఉందన్న విషయంపైన జయశంకర్ పర్యటన స్పష్టం చేస్తుంది. ద్వైపాక్షిక సహకారంపై నేపాల్తో చర్చించిన మిస్రీ, నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్, ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీతో భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆదివారం భేటీ అయ్యారు. నేపాల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తరుణంలో రెండు దేశాల ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేయడంపైన చర్చించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తిమోర్ లెస్ట్ పౌర పురస్కారం రావడం, దీని పేరు Grand Collar of the Order, Grand Collar of the Order అనే పౌర పురస్కారం రావడం పైన భారత ప్రధాని నరేంద్ర మోడీ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తిమోర్ లెస్టే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ప్రదానం చేసిన ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం పేరు Grand Collar of the Order. ఇది అందుకోవడము గర్వకారణంగా భావిస్తున్నారు. తిమోర్ లెస్ట్ పర్యటనలో ఉన్న ముర్ముకు ఆ దేశ అధ్యక్షుడు రామోస్ హోర్తా, అధ్యక్షుడి పేరు తిమోర్ లెస్టే అధ్యక్షుడి పేరు రామోస్ హోర్తా ఈ అవార్డును అందజేశారు. ఈ రెండు దేశాల మధ్య పటిష్టమైన స్నేహబంధాలు, పరస్పర గౌరవాలకు ఈ పురస్కారం ప్రతిబింబంగా ఉంటుందని, చాలా ఏళ్లుగా ప్రజాసేవా రంగంలో ఆమె చేస్తున్న కృషికి ఈ గుర్తింపు Grand Collar of the Order అనేది అందించారని రామోస్ హోర్తా తెలిపారు. బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీల మధ్య భారీ ప్రదర్శన అనేది జరుగుతుంది. గత వారం రోజులుగా బంగ్లాదేశ్లో విపత్కర పరిస్థితులు అనేవి ఏర్పడుతున్నాయి. తప్పుడు సమాచారం వ్యాప్తి చేసే ఉద్దేశంతో పనిచేసే మీడియా సంస్థల్ని కూడా మూసివేయక తప్పదని తాత్కాలిక సన్నాహాలు హెచ్చరించారు. నిజాయితీని మీడియా కాపాడకపోతే ఏ దేశమైనా పతనమవుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. షారుఖ్ ఖాన్కు అరుదైన ఘనత అనేది దక్కింది. బాలీవుడ్ అగ్ర కథానాయకుడు షారుఖ్ ఖాన్కు స్విట్జర్లాండ్ వేదికగా జరుగుతున్న 77వ లొకార్నో ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రతిష్టాత్మకమైన పార్డో అల్లా కెరియరా అవార్డును అందుకున్నారు. ఈ అవార్డు పేరు పార్డో అల్లా కెరియారా అవార్డు అందుకున్నారు. చిత్ర పరిశ్రమకు ఆయన అందించిన సేవలకు గాను ఈ పురస్కారం షారుఖ్ను వరించింది. ఈ చలనచిత్ర వేడుకల్లో ఇలాంటి గౌరవాన్ని పొందిన చరిత్ర సృష్టించిన మొదటి భారతీయుడిగా నటుడు షారుఖ్ ఖాను రికార్డు సృష్టించాడు. షారుఖ్ స్విట్జర్లాండ్లో తను నటించిన కొత్త సినిమాల చిత్రీకరణ జరగాయని గుర్తు చేశాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత రెజ్లర్ అమన్ సెహ్రావత్ కాంస్య పతకం సాధించాడు. 2024 ఆగస్టు 9న జరిగిన 57 కిలోల కంచు పతక పోరులో అతడు 13-5తో దరియన్ టోయ్ క్రజ్ ప్యూర్టోరికోను ఓడించాడు. ఒలింపిక్ పతకం సాధించిన ఏడో భారత రెజ్లర్గా అమన్ నిలిచారు. అమన్ సెహ్రావత్ది హర్యానాలోని బిరోహర్ గ్రామం. 2018లో ప్రపంచ క్యాడెట్ ఛాంపియన్షిప్లో కాంస్యం నెగ్గాడు. 2019 ఆసియా క్యాడెట్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలిచాడు. అదే ఏడాది ప్రపంచ క్యాడెట్లో మరోసారి కంచు పతకాన్ని సాధించాడు. 2022లో అండర్-23 ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలిచాడు. వ్యక్తిత్వ వికాసానికి దిక్సూచిగా ప్యారిస్ ఒలింపిక్స్ నిలిచింది. దీంట్లో నీరజ్ చోప్రా కాంస్య పతకం సాధించడము, బరువు కారణంగా వినేష్ పొగాటు 100 గ్రాముల బరువు కారణంతో ఆమె వెనుదిరగటం, తర్వాత హాకీ జట్టు బృందము కాంస్య పతకం గెలుచుకోవడము, మను బకర్ పతకాలను గెలుచుకోవడం స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ప్యారిస్లో ముగిసిన 33వ ఒలింపిక్స్ ఈ సంబరానికి తెరపడింది. ముగింపు వేడుకల్లో భారత పతాకదారులుగా మను బకర్, శ్రీజేష్ పతాకదారులు వీరు ఉంటున్నారు. మహిళల బాస్కెట్బాల్లో స్వర్ణం గెలిచిన అమెరికా బృందం. ప్యారిస్లో ఒలింపిక్ తెరపడుతున్న తరుణంలో భారత్ యొక్క పతాకదారులుగా మను బాకర్, శ్రీజేష్ ఉన్నారు అక్కడ.
అమెరికా అగ్రస్థానానికి చేరుకుంది ఈ క్రీడలలో. దాదాపుగా 40 స్వర్ణాలు, 44 రజతాలు, 42 కాంస్యాలు, మొత్తము 126 పతకాలతో అమెరికా మొదటి స్థానంలో ఉంది. చైనా 40 స్వర్ణాలు, 27 రజతాలు, 24 కాంస్యాలు, 91 పతకాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. జపాన్ 20 స్వర్ణాలు, 12 రజతాలు, 13 కాంస్యాలు, మొత్తం 45 పతకాలతో మూడవ స్థానంలో ఉంది. ఆస్ట్రేలియా 18 స్వర్ణాలు, 19 రజతాలు, 16 కాంస్యాలు, మొత్తం 53 పతకాలతో ఆస్ట్రేలియా ఫోర్త్ ప్లేస్లో నిలిచింది. భారతదేశం 1 రజతం, 5 కాంస్యాలు, మొత్తం 6 పతకాలతో పతకాల పట్టికలో 71వ స్థానంలో నిలిచింది. చైనా స్విమ్మర్ జాన్ యూపై ఈ ఒలింపిక్స్లో అత్యధిక పతకాలు 6 గెలిచిన అథ్లెట్గా నిలిచింది. ఆమె 1 రజతం, 5 కాంస్యాలు సాధించింది. వరుసగా మూడో పర్యాయం ఒలింపిక్స్ పోటీలో పడ్డ శరణార్థి జట్టుకు ఈసారి తొలి పతకం దక్కింది. బాక్సర్ సిండి ఎన్ గంబా కాంస్యం సాధించింది. సుదూర పరుగులో నెదర్లాండ్ అథ్లెట్ సిఫాన్ హసన్ తన ఆధిపత్యాన్ని చాటింది. ప్యారిస్ ఒలింపిక్స్లో మారథాన్ గెలిచి ఈ క్రీడలో మూడో పతకాన్ని సొంతం చేసుకుంది. ఆమె 2 గంటల 22 నిమిషాల 55 సెకండ్లో రేస్ పూర్తి చేసింది. ఒలింపిక్ రికార్డులో పసిడి సాధించింది. టెస్ట్ అసెఫా ఇథియోపియా 2:22:58తో రజతం, బివోరి కెన్యా 2 గంటల 23 నిమిషాల 10 సెకండ్లతో కాంస్య పతకం గెలిచారు. ఇథియోపియాలో పుట్టి పెరిగిన సిఫాన్ ప్రస్తుతం నెదర్లాండ్స్కు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ ఒలింపిక్స్లో ఆమె 5000 మీటర్లు, 10,000 మీటర్లతో కాంస్య పతకాలు గెలిచింది. హై జంపులో కేర్. ఒలింపిక్స్లో పురుషుల హై జంపులో స్వర్ణం సాధించాడు అథ్లెట్ హమీష్ కేర్. సుదీర్ఘంగా నాటకీయంగా సాగిన జంప్ ఆప్లో అతడు విజేతగా నిలవగా షెల్బీ మెక్ ఎవెన్ అమెరికా రజతం సాధించాడు. కేర్ వరుసగా మొత్తం 11 ప్రయత్నాలు విఫలమైన అనంతరం ప్రత్యర్థిపై చేయి సాధించాడు. 2.34 మీటర్లు ఎగరడం ద్వారా పసిడి గెలుచుకున్నాడు. ఫైనల్ జంపులో ఆఫ్కు ముందు షెల్బీ కేర్లు ఇద్దరు 2.36 మీటర్లు ఎగిరారు. జంప్ ఆఫ్లో మొదట కేర్, షెల్బీ 2.38 ఎత్తుకు ఎగరలేకపోయారు. ఆ తర్వాత క్రాస్ బార్ 2.36 మీటర్లకు, మళ్ళీ 2.34 మీటర్లకు తగ్గించారు. చివరికి 2.34 మీటర్ల వద్ద షెల్బీ విఫలం కాగా కెరీర్ విజయవంతమయ్యాడు. Paris gold medal. ఈ పర్యావరణ హితంగా బడ్జెట్ క్రీడలు నిర్వహించి ఈ వివాదాలను విజయవంతంగా ఎదుర్కొని చరిత్ర చాటేలా ఈ ఒలింపిక్స్ను నిర్వహించింది ప్యారిస్. ప్యారిస్ ఒలింపిక్స్లో అమెరికా అథ్లెట్ రాయ్ బెంజమిన్ 2 స్వర్ణాలు సాధించాడు. ఒకటి 400 మీటర్ హార్డిల్స్లో, ఇంకొకటి 4x400 రిలేలో సాధించాడు.
మను బాకర్ 2020 టోక్యో క్రీడల్లో పిస్టల్ సాంకేతికంగా ఇబ్బంది ఎదురైన తర్వాత 2024 ప్యారిస్ క్రీడలు వచ్చేసరికి ఆమె మోములో చిరునవ్వులు విసిరాయి. 10 మీటర్ల పిస్టల్ విభాగంలో పాటు సరబ్జోత్ సింగ్తో కలిసి మిక్స్డ్ ఈవెంట్లో కంచు మోగించి భలా అనిపించింది. ఒలింపిక్స్లో మర్చెంట్ సత్తా చాటుతాడని అందరి నమ్మకం. కానీ ఎవరు ఊహించని స్థాయిలో ఏకంగా 4 స్వర్ణాలు ఎగరేసుకుపోయాడు. 200 మీటర్ల బెస్ట్ స్ట్రోక్, 200 మీటర్ల బటర్ఫ్లై, 200 మీటర్ల వ్యక్తిగత మెడ్లీ, 400 మీటర్ల వ్యక్తిగత మెడ్లీలో స్వర్ణాలు సాధించడంతో పాటు 4x100 మీటర్ల మెడ్లీ రిలేలో కంచు నెగ్గాడు. ప్యారిస్లో 4 స్వర్ణాలు నెగ్గిన ఏకైక అథ్లెట్ మర్చెండే. అమెరికా దిగ్గజం ఫెల్ప్స్ వారసుడిగా మన్ననలు అందుకున్నాడు మర్చెంట్. ఒలింపిక్స్ పథకంలో ప్రతి అథ్లెట్ కల స్వర్ణ పతకం. ఇది సాధించడం అంటే 6 అథ్లెట్ల బంగారు కలను నెరవేర్చుకోవటం అన్నది. దీంట్లో సెయింట్ లూసియా జూలియన్ ఆల్ఫ్రెడ్ మహిళ 100 మీటర్ల పరుగు, Dominica Lia Laffont triple jump, Guatemala Andriana Ruano shooting, Botswana Letsile Tebogo పురుషుల 200 మీటర్ల, పాకిస్తాన్ అర్షద్ నదీం జావలిన్ త్రో ఇలా వ్యక్తిగత క్రీడల్లో పసిడి గెలిచిన దేశాల జాబితాలో ఉన్నారు. ఇక 41 ఏళ్ల వయసులో ప్యారిస్లో కుర్రాళ్లతో పోటీపడి టైటిల్ కొట్టడమే హైలైట్ కుస్తీ యోధుడు లోపెజ్. ఇతను ఒక పసిడి గెలవటమే ఒలింపిక్స్లో ఒక పసిడి గెలవటానికి అథ్లెట్లు ఎంత శ్రమిస్తారు, కానీ ఏకంగా 5 స్వర్ణాలు నెగ్గమంటే అంటే మామూలు విషయం కాదు. స్విమ్మింగ్, జిమ్నాస్టిక్ ఈవెంట్లలో కూడా రెజ్లింగ్లో సాధించడం అద్భుతం. ఈ ఘనత సాధించాడు మిజై లోపెజ్. ఈ క్యూబా వీరుడు వరుసగా 5 స్వర్ణాలతో ఔరా అనిపించాడు. 2008 బీజింగ్ ఒలింపిక్స్లో మొదలైన అతడి ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగుతుంది. 41 ఏళ్ల వయసులో కూడా ప్యారిస్లో కుర్రాళ్లతో పోటీపడి లోపెజ్ 5 స్వర్ణాలు గెలిచాడు. పోల్ వాల్ట్ అనగానే సెర్గి బుబుకా ఉక్రెయిన్ గుర్తొచ్చేవాడు. అనితర సాధ్యమైన ఘనతలు సాధించారు. ఇప్పుడు అతడి బాటలో స్వీడన్ కుర్రాడు డుప్లాంటిస్ ముందుకెళ్తున్నాడు. రికార్డులు దుమ్ము దులుపుతున్న ఈ కుర్రాడు ప్యారిస్ క్రీడల్లో స్వర్ణంతో పాటు ప్రపంచ రికార్డులు తమ ఖాతాలో వేసుకున్నాడు. 6.25 మీటర్ల ఎత్తు ఎగిరి తన పేరిటే ఉన్న 6.24 రికార్డును బద్దలుకొట్టాడు. వరుసగా రెండోసారి ఒలింపిక్స్ను పసిడిని ముద్దాడాడు. ఫైనల్లో ఒలింపిక్ రికార్డు 6.10ను ఆపై తన రికార్డును కూడా దాటేశాడు. ఒలింపిక్స్ 2024 ప్యారిస్లో ముగిసిన అనంతరం వచ్చే ఒలింపిక్స్ను లాస్ ఏంజల్స్లో జరపాలని వేదిక నిశ్చయమైంది. ఇప్పటి వరకు లండన్ 1908, 1948, 2020, 2012 ప్యారిస్లో 1900, 1924, 2024 మాత్రమే, 1924, 2024 మాత్రమే ఒలింపిక్స్ 3 సార్లు ఆతిథ్యం ఇచ్చాయి. ఈ జాబితాలో లాస్ ఏంజల్స్ కూడా చేరబోతుంది. ఈ అమెరికా నగరంలో 1932, 1984లో ఒలింపిక్స్ జరిగాయి. దాదాపుగా 44 ఏళ్ల తర్వాత మరోసారి 2028లో లాస్ ఏంజల్స్లో ఈ విశ్వక్రీడలు ఆతిథ్యం ఇవ్వబోతుంది. దీంట్లో పసిఫిక్ మహాసముద్రము, బీచ్లు, ఆకట్టుకునే వీధులతో క్రీడాకారులు మంత్రముగ్ధులను చేసేందుకు లాస్ ఏంజల్స్లో ఈ సమాయత్తమవుతుంది. ప్యారిస్ లాగే లాస్ ఏంజల్స్ కూడా ఒలింపిక్స్ కోసం ఎక్కువ కొత్త నిర్మాణాలు చేపట్టలేదు. కానీ 2028 జూలై 14న ఆరంభమయ్యే ఒలింపిక్స్ జూలై 30న ముగుస్తాయి. ఈసారి 1900 ఒలింపిక్స్ తర్వాత తొలిసారి లాస్ ఏంజల్స్లో క్రికెట్ను చూడబోతున్నాం మనం. మరో పురాతన క్రీడ లాక్రాస్ కూడా పునరాగమనం చేయబోతుంది. చివరగా 1908లో ఈ క్రీడా పోటీలు జరిగాయి. ఈ లాక్రాస్ క్రీడ ప్యారిస్లో నిర్వహించని బేస్బాల్, సాఫ్ట్ బాల్ కూడా తిరిగి రానున్నాయి. మరోవైపు స్క్వాష్, ఫ్లాగ్, ఫుట్బాల్ కూడా ఒలింపిక్లో అరంగేట్రం చేయనున్నాయి. ఇవి ఆగస్టు 12, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఇంతసేపు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన ఏవైతే పేపర్ కట్టింగ్స్ ఉన్నాయో దీంట్లో ఇంపార్టెంట్ పేపర్ కట్టింగ్స్ను నేను కమ్యూనిటీలో ఈ క్లాసు వీడియోతో సహా లింక్ని కలిపి కమ్యూనిటీలో ఈ పేపర్ కట్టింగ్స్ అన్ని పోస్ట్ చేస్తున్నాను. దాదాపుగా ఒక సంవత్సరంన్నర పైగా అన్ని పేపర్ కట్టింగ్స్ అన్నీ కూడా కమ్యూనిటీలో ఉన్నాయి. ఇక్కడ క్లాసు వినటం తర్వాత ఆ పేపర్ క్లిప్పింగ్స్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అనేవి చాలా సులభంగా అర్థమవుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.